కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గంలో సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా వినాయకచవితి ఉత్సవాలు నిర్వహించిన N R I కల్లెపల్లి రాజేష్ ను జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు అభినందించారు. జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో రాజేష్ సహాయంతో అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేసి నవరాత్రులు ఘనంగా జరిపించారు. విగ్రహ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా కేరళ వాయిద్యాలు, కాళికా నృత్యాలు, భారీ సౌండ్ బాక్సులతో డీజే నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ తెలంగాణ, హైదరాబాద్లలో చూసిన గణనాథుని అక్కడ జరిగే చవితి సంబరాలు కాట్రావులపల్లిలో లక్ష రూపాయలు ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా నిర్వహించి ఇక్కడ జన్మనిచ్చిన మాతృభూమిపై ఉన్న ప్రేమను చాటుకున్నారని అన్నారు. మరో ప్రక్క భక్తిభావంతో తాము పుట్టిన గ్రామ ప్రజలకు అనేక వినోద సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి శభాష్ అనిపించుకున్నారని అభినందించారు.
ఈ రోజున కాకినాడ జిల్లాలో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాట్రావులపల్లి గ్రామంలో మరి కనీ విని ఎరగనటువంటి రీతిలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోనే చెప్పుకోదగ్గ భారీ విగ్రహాన్ని గణపతి వినాయకుడిని కాట్రావులపల్లి గ్రామంలో నెలకొల్పడం జరిగింది. ఈ వినాయకుడు కేవలం గణపతి నవరాత్రుల కోసం మళ్ళీ నిమజ్జనం చేసేటువంటి విగ్రహాన్ని రాజేష్ కల్లేపల్లి గారు తన స్వగ్రామమైనటువంటి కాట్రావులపల్లి ప్రజల యొక్క సంస్కృతి సాంప్రదాయాల కోసం తన పుట్టినటువంటి గ్రామంలో కాట్రావులపల్లి గ్రామంలో మరి సుమారు కోటి రూపాయల దగ్గరగా ఖర్చు పెట్టి వినాయక సంబరాలు జరుపుతా ఉన్నాడు. తన తండ్రి గారు పుట్టినటువంటి గ్రామం కాట్రావులపల్లి. రాజేష్ కల్లేపల్లి గారు వారి తండ్రి గారు ఉద్యోగ రీత్యా హైదరాబాద్ లో స్థిరపడితే వారు ఉన్నత చదువులు చదువుకుని ప్రస్తుతం అమెరికాలో డల్లాస్ ప్రాంతంలో నివసిస్తూ మరి ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో చురుగ్గా ఉండడమే కాకుండా మరి అనేక సేవా కార్యక్రమాల్లో కూడా ఆయన డల్లాస్లో కూడా పాల్గొంటూ ఉంటారు. మరి ఆయన తన మాతృభూమి మీద ప్రేమతో కన్న ఊరు ఉన్న తల్లి అనేటువంటి నిదానంతో పుట్టిన గ్రామ ప్రజలే కాకుండా జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టుపడేలాగా ఎక్కడో తెలంగాణలో ఖైరతాబాద్, బాలాపూర్లో చూసేటువంటి వాళ్ళు ఎంత పెద్ద వినాయకుల్ని, ఎంత పెద్ద పెద్ద సంబరాలు మన కాకినాడ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున మరి వినాయక నవరాత్రులు తన సొంత ఖర్చుతో, ఏ ఒక్కరి చందాతోనో కాకుండా తన సొంత ఖర్చుతో మరి ఎంత భారీ కార్యక్రమం చేస్తున్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా వయసుకు చిన్నవారైనా వారికి అభినందనలు, శుభాశీస్సులు అందజేస్తా ఉన్నా కాకినాడ జిల్లా ప్రజలందరి తరపున కూడా. మరి వారికి భగవంతుడు దీర్ఘాయుషు ఇచ్చి అష్టైశ్వర్యాలు ఇచ్చి ఒక్క కాట్రావులపల్లి జగ్గంపేటకే కాకుండా కాకినాడ జిల్లా యావత్తు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా ఇటువంటి పెద్ద కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఒక పక్క భక్తి కార్యక్రమాలే కాకుండా కాట్రావులపల్లిలో ఉన్నటువంటి ఈ గణ గణపతి నవరాత్రులు పేరు చెప్పి మరి విద్యార్థులకి ఒక పక్క పుస్తకాలు పంపించ పంపిణీ చేయడమే కాకుండా పేద విద్యార్థుల్ని చదివి చదివించాలని నిర్ణయించుకోవటం, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాజేష్ కల్లేపల్లి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ భగవంతుడు ఆయనకు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.